జయ శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. వాల్మీకి రామాయణం శ్రీ పుల్లెల శ్రీరామచంద్రుడు గారు తెలుగు చేసింది. ఉత్తరకాండం 100వ సర్గలో ఉన్నాం. అంతకు ముందర సీత రసాతలంలో ప్రవేశించింది. ఆ తర్వాత రామరాజ్యంలో పరిస్థితులని శ్రీరామచంద్రమూర్తి చేసిన యజ్ఞాలను గురించి చదువుకున్నాం. 100వ సర్గ. జయ శ్రీరామ్. తర్వాత కొంతకాలానికి రామరాజ్యం కొనసాగుతోంది. కొంతకాలానికి కేకయ దేశ రాజైన కైకేయి తమ్ముడు అన్నయ్య సోదరుడు యుధాజిత్తు మహాత్ముడైన శ్రీరాముని వద్దకు తన గురువు అంగీరసుని పుత్రుడు గొప్ప తేజస్సు కలవాడు బ్రహ్మర్షి అయిన గార్గ్యుణ్ణి పంపించాడు. ఆ రాజు శ్రీరాముడికి 10,000 అశ్వములను, కంబళ్లను, రత్నాలను, ఉత్తమములైన రంగురంగుల వస్త్రాలను, అందమైన ఆభరణాలను కానుకగా పంపించారు. బుద్ధిమంతుడైన కకుత్సవంశీయుడైన శ్రీరాముడు మహర్షి అయిన ఇలా గార్గ్యుడు వస్తున్నాడు అని విని మేనమామ అయిన అశ్వపతి పంపిన ఆ మహాధనాన్ని గురించి కూడా విని తమ్ములతో కలిసి క్రోసు దూరం ఎదురెళ్ళి ఇంద్రుడు బృహస్పతిని పూజించినట్లు ఆ గార్గ్యుణ్ణి పూజించారు. పూజించిన తర్వాత శ్రీరాముడు ఆ ఋషిని పూజించి ఆ ధనం తీసుకుని మేనమామ కుశలాన్ని గురించి అడిగారు. తర్వాత మాటి మాటికి కుశలాలు అడిగి గార్గ్యుణ్ణి అతనికి అర్ఘ్యపాద్యాలు ఇచ్చి అతని ఆసనం మీద కూర్చున్నాక, మా మేనమామ ఏమి చెప్పి పంపించారు మిమ్మల్ని? మాటల్లో నేర్పుగల వారిలో శ్రేష్ఠుడవైన పూజ్యుడవైన ఓ గార్గ్య మహర్షి, నువ్వు సాక్షాత్తు బృహస్పతి లాగా ఉన్నావు, ఇక్కడకు ఎందుకు వచ్చినావు, ఏమి కార్యం ఉన్నది అని అడిగారు. మహర్షి శ్రీరాముని మాటలు విని ఒక అద్భుతమైన పెద్ద కార్యాన్ని గురించి చెప్పడానికి ఉపక్రమించారు. గొప్ప బాహుబలం గల నరశ్రేష్ఠుడా, నీ మేనమామ అయిన యుధాజిత్తు ప్రేమపూర్వకంగా ఇలా పలికారు, ఈ మాటలు విను. మా దేశం దగ్గర సింధు నది దగ్గర ఉంది కేకయ రాజ్యం. సింధు నదికి రెండు పక్కల ఉన్న గంధర్వ నివాసమైన ఫలమూలాలతో ప్రకాశిస్తున్న ఆ ప్రాంతం ఉంది. ఆ దేశం చాలా అందమైనది. శైలేషుడు అనే గంధర్వుని వంశానికి చెందిన ఆయుధధారులు, యుద్ధ విశారదులు, గొప్ప బలం గలవారు ఆయన 3 కోట్ల మంది గంధర్వులు ఆ దేశాన్ని రక్షిస్తున్నారు. గొప్ప బాహుబలం గల రామ, నువ్వు ఆ గంధర్వులను ఓడించి ఆ గంధర్వ నగరాన్ని జయించి అక్కడ ఆ స్థానంలో నీకు సంబంధించిన రెండు నగరాలను చక్కగా నిర్మించుకొనుము. మహాబాహు, చాలా సుందరమైన ఆ దేశం నీకు ఇష్టం అవుతుంది. మరొకరెవరు దాన్ని ఆక్రమించజాలరు. నేను నీకు అహితాన్ని చెప్పను, నీకు మంచి ఏదైతే అది చెప్తాను అని చెప్పారు. అప్పుడు శ్రీరాముడు మేనమామ సందేశాన్ని విని మహర్షి ద్వారా విన్నారు. విని తప్పక అట్లే చేస్తాను. నిజానికి మేనమామే దాడి చేసేయచ్చు, కానీ గంధర్వులు చాలా బలవంతులు. అందుకని శ్రీరాముడు చంద్రమూర్తికి చెప్పారు ఈ విషయం. శ్రీరాముడు భరతుడి వైపు చూశారు, ఎందుకంటే భరతుడు మేనమామ కదా. శ్రీరాముడు చాలా సంతోషించి అంజలి ఘటించి భరతుడు ఒప్పుకున్నాడు. దాంతో అంజలి ఘటించి ఆ బ్రాహ్మణుతో శ్రీరామచంద్రమూర్తి ఇలా అన్నారు, బ్రహ్మర్షి, తక్షుడు పుష్కలుడు అని భరతునికి ఇద్దరు పుత్రులు ఉన్నారు. వాళ్ళిద్దరు వీరులు. ఈ కుమారులు ఇద్దరు కూడా మా మేనమామ చేత రక్షించబడుతూ, అంటే యుధాజిత్తు చేత అశ్వపతి చేత రక్షించబడుతూ ధర్మమునందు సావధాన చిత్తులై ఆ దేశంలో సంచరించగలరు. అంటే శ్రీరాముడి ఉద్దేశం ఏంటంటే ఈ తక్షుడు పుష్కలుడు ఇద్దరు అక్కడికి వెళ్ళి నగరాలు నిర్మించుకుని అక్కడ స్థిర నివాసం ఉండాలి అని. ఈ కుమారులు ఇద్దరు భరతుడిని ముందుంచుకుని సైన్యంతోనూ అనుచరులతోనూ కలిసి వెళ్ళి గంధర్వులను సంహరించి రెండు పట్టణాలను విభజించుకొనగలరు. పరమధార్మికుడైన భరతుడు రెండు పురాలను నిర్మించి పుత్రులను అక్కడ నిలిపి మళ్ళీ నా దగ్గరకు రాగలడు అని పలికాడు. శ్రీరాముడు మహర్షితో అలా పలికి సైన్యంతోనూ అనుచరులతోనూ కూడిన భరతుడిని ఆదేశించాడు. అప్పుడు ఆ పురద్వయ రాజ్యంలో భరతుడు ఇద్దరు కుమారులని, ఒకళ్ళు తక్షుడు, మరొకళ్ళు పుష్కలుడు, ఈ ఇద్దరిని తీసుకుని భరతుడు ఆ ప్రాంతానికి వెళ్ళాడు. గంధర్వులను ఓడించడం జరిగింది. తక్షుడికి తక్షశిల, పుష్కలుడికి పుష్కలావతి అనే నగరాలను నిర్మించి ఆ కుమారులిద్దరిని అక్కడ ఆ రాజ్యం ఆ ప్రాంతాల్లో వాళ్ళకిచ్చి వాళ్ళకిద్దరికి అభిషేకం చేసి భరతుడు వెనక్కి తిరిగి రావడం. భరతుడు అంగీరసుని పుత్రుడైన గార్గ్యుడిని ముందుంచుకుని శుభ నక్షత్రంలో సైన్యంతో ఇద్దరు కుమారులతోనూ బయలుదేరారు. దేవతలు కూడా ఎదిరింపజాలని ఆ సైన్యాన్ని కొంత దూరం వరకు శ్రీరాముడు అనుసరించి వెళ్ళాడు. ఇంద్రునితో కూడిన సైన్యంలాగా నగరం నుంచి బయలుదేరింది. మాంసాన్ని తినే జంతువులు, గొప్ప రాక్షసులు రక్తం తాగాలి అనే ఇచ్చతో భరతుని వెంట వెళ్ళారట. ఎందుకంటే యుద్ధంలో గంధర్వులు ఓడిపోతారని. మాంసాన్ని భుజించే క్రూరములైన వేల కొలది భూత సముదాయాలు కూడా గంధర్వ పుత్రుల మాంసాన్ని తినడానికి భరతుని వెంట వెళ్ళారు. ఎందుకంటే భరతుడు గెలుస్తాడు అని. ఎన్నో వేల సింహములు, వ్యాఘ్రములు, అడవి పందులు, ఆకాశంలో సంచరించే పక్షులు సేనకు ముందు వెళ్ళాయి. మార్గంలో 1.5 మాసాలు ప్రయాణం చేసి 1.5 మంత్స్ పట్టింది. ఉత్సాహవంతులైన పుష్టిగా ఉన్న జనులతో నిండిన ఆ సేన ఏ రోగ బాధాదులు లేని కేకయ దేశాన్ని చేరింది. శ్రీమద్ రామాయణ మందలి ఉత్తరకాండలోని 100వ సర్గము సమాప్తము. జై శ్రీరామ్. 101వ సర్గ. కేకయ దేశ రాజైన యుధాజిత్తు గార్గ్యంతో కూడా సైన్యానికి నాయకుడే భరతుడు వచ్చినట్లు విని చాలా సంతోషించాడు. ఎందుకంటే సొంత మేనల్లుడు వచ్చాడు కదా. యుధాజిత్తు గొప్ప జన సముదాయంతో కలిసి బయలుదేరి స్వేచ్ఛారూపధారులైన గంధర్వుల మీదకి భరత సైన్యంతో కలిసి వెళ్ళారు, యుద్ధానికి వెళ్ళారు. భరతుడు యుధాజిత్తు కలిసి సైన్యంతోనూ అనుచరులతోనూ కూడా శీఘ్రంగా గంధర్వ నగరాన్ని చేరుకున్నారు. ఈ గంధర్వులు భరతుడు వచ్చినట్లు విని యుద్ధం చేయాలనే కోరికతో ఒక చోట చేరి అన్ని వైపులా బిగ్గరగా గర్జించారు. వ్యాకులము రోమాంచము కలిగేది. చాలా భయంకరమైన యుద్ధం 7 రోజుల పాటు జరిగింది. కానీ ఏ పక్షం వారికి జయం రాలేదు. ఖడ్గములు, శక్తులు, ధనుస్సులు మొసళ్లతో రక్త ప్రవాహాలతో నిండి మనుష్యుల మృతదేహములు కొట్టుకొని రాగా నదులు అన్ని దిక్కులందు ప్రారంభమైనాయి. అంటే రక్తం కారింది. భరతుడు కోపించి ఆ గంధర్వులపై చాలా భయంకరమైన కాలాగ్న్యస్త్రమైన సంవర్తము అనే అస్త్రాన్ని ప్రయోగించాడు. మహాత్ముడైన భరతుడు క్షణకాలంలో 3 కోట్ల గంధర్వులను కాలపాసం చేత పట్టి సంవర్తనం చేత చీల్చి చంపేశాడు. భరతుడు ఒక్క నిమిషం కాలంలో చేశాడు. ముందర 7 రోజులు యుద్ధం జరగనిచ్చారు. కానీ ఎవరికీ విజయం రాకపోయేసరికి భరతుడు ఒక్క నిమిష కాలంలో ఆ ఎలాంటి యుద్ధం చేశాడో అలాంటి ఘోరమైన యుద్ధం మరొక యుద్ధాన్ని దేవతలు కూడా చేయలేదు ఎప్పుడు. వాళ్ళందరినీ సంహరించి భరతుడు సుసమృద్ధములైన 2 పురాలను నిర్మింపచేశాడు. భరతుడు గంధర్వ దేశంలోని తక్షశిల అనే పురంలో, ఇప్పుడు టాక్సిలా అంటాం మనం, తక్షశిల అనే పురంలో తక్షుణ్ణి, గాంధార దేశాలకు అందు పుష్కలావతము అనే పురంలో పుష్కలుణ్ణి రాజునుగా చేశాడు. ఆ 2 పురాలు కూడా ధనంతోనూ రత్నాలతోనూ నిండి ఉన్నవి. గుణాల సముదాయాలతో ఒకదానితో ఒకటి పోటీ పడేట్లు నిర్మించబడ్డాయి. ఆ 2 నగరాలు కూడా పాపరహితములైన వ్యవహారములచే చాలా సుందరములుగా ఉన్నాయి. ఉద్యానవనములతోనూ వాహనాలతోనూ నిండి ఉన్నవి. వేరువేరుగా ఉన్న విశాలమైన విపణి వీధులు ఉన్నాయి. శ్రేష్టములైన ఆ 2 పురాలు కూడా అనేక వస్తు సంపదలతో ప్రకాశిస్తున్నాయి. అవి ముఖ్యములైన గృహాలతోనూ అనేక విమానాలతోనూ కూడా కూడి ఉన్నాయి. అందమైన విశాలములైన దేవాలయాలతోనూ తాళ తమాల తిలక వకుల వృక్షాలతోనూ ప్రకాశిస్తున్నాయి. భరతుడు 5 సంవత్సరాల పాటు అక్కడ ఉన్నాడు. 5 సంవత్సరాల్లో ఆ 2 పురాలను నిర్మింపచేసి ఏర్పరిచి తన పిల్లలిద్దరికీ రాజ్యాభిషేకం చేసి తిరిగి అయోధ్యకు వచ్చాడు. వచ్చి ఎందుకు వచ్చేసాడు భరతుడు అంటే అన్నను వదిలిపెట్టి ఉండలేక. సాక్షాత్తు మరొక ధర్మమూర్తిలాగా ఉన్న ఆ శ్రీరామునకు ఇంద్రుడుకు బ్రహ్మదేవుడికి నమస్కరిస్తున్నట్లు నమస్కరించి గంధర్వ వధను పుర నిర్మాణాలను గురించి జరిగింది జరిగినట్లుగా అతనికి తెలిపాడు. శ్రీరాముడు విని అతని విషయంలో చాలా సంతోషించాడు. ఎందుకు యుద్ధం జరిగింది అంటే భరతుడి కుమారులిద్దరినీ అక్కడ నిలపడానికని కాదు, యుధాజిత్తుకి ఈ గంధర్వుల వలన యుధాజిత్తు రాజ్యం అంతా కూడా చీకాకు పడుతోంది. దానితో ఆ గంధర్వుల నుంచి మేనమామను రక్షించడాని కోసం భరతుడు శ్రీరామచంద్రుడు, ఎందుకంటే ఆయన సార్వభౌముడు కాబట్టి యుధాజిత్తు సార్వభౌముడికి తనకున్న సమస్య అని చెప్పాడు. ఆ సమస్యని ఇలా పరిష్కరించాడు శ్రీరామచంద్రమూర్తి. శ్రీమద్ రామాయణ మందలి ఉత్తరకాండలోని 101వ సర్గము సమాప్తము. అలాగా భరతుడికి ఇద్దరు కొడుకులకి కూడా తక్షుడికి తక్షశిల, అలాగే పుష్కలుడికి పుష్కలావతి నగరాలు వచ్చాయి. రెండు రాజ్యాలు వచ్చాయి. జై శ్రీరామ్. 102వ సర్గ. భరతుని మాటలు విని భరతుడు వెనక్కి వచ్చి నమస్కరించాడు. భరతుని మాటలు విని సోదరులతో కూడిన శ్రీరాముడు సంతోషించాడు. సంతోషించి శ్రీరాముడు సోదరులతో, లక్ష్మణ, నీ కుమారులైన అంగదుడు చంద్రకేతువు, లక్ష్మణుడికి కూడా ఇద్దరు కవల పిల్లలు ఉన్నారు, అంగదుడు చంద్రకేతువు. వాళ్ళు కూడా పెద్దవాళ్ళు అయ్యారు, ధర్మం తెలిసిన వాళ్ళు, రాజ్యానికి తగిన దృఢ పరాక్రమం కలవాళ్ళు. వీళ్ళిద్దరిని కూడా రాజ్యాభిషిక్తులను చేస్తాను. భరతుడి పిల్లలిద్దరూ రాజ్యాభిషిక్తులు అయ్యారు. ధనుర్ధరులైన శ్రీరాముడి పిల్లలిద్దరు కూడా ఎలాగో రాజ్యాభిషిక్తులు అవుతారు. ధనుర్ధరులైన లక్ష్మణుడి పిల్లలు కూడా రాజ్యాభిషిక్తులు అవ్వాలి అని శ్రీరాముడి ఆలోచన. ధనుర్ధరులైన వీరిద్దరూ సుఖంగా ఉండడానికి తగిన అందమైన జనసమ్మర్దం లేని దేశాన్ని బాగా ఆలోచించి నిర్ణయించు. సౌమ్యుడా, ఏ దేశములో రాజులు ఇతర రాజులకు బాధ కలగదు, ఆశ్రమాలు నశించవు, అలాంటి దేశాన్ని మన అపరాధం ఏమీ ఉండని విధంగా అన్వేషిద్దాము అని చెప్పారు. శ్రీరాముని మాటలు విని భరతుడు ఏమన్నాడంటే, కారుపద దేశం చాలా సుందరమైనది, అది రోగాలు లేనిది. అక్కడ మహాత్ముడైన అంగదునకు లక్ష్మణుడికి అంగదుడు చంద్రకేతువు అని ఇద్దరు పిల్లలు. అంగదునకు మహాపురము నిర్మించబడుగాక, అలాగే చంద్రకేతువుకు చాలా అందమైన రోగాలు లేని చంద్రకాంతపురము నిర్మించబడుగాక అని భరతుడు చెప్పాడు. శ్రీరాముడు భరతుడు చెప్పింది అంగీకరించి ఆ దేశాన్ని, కారుపద దేశాన్ని స్వాధీనం చేసుకొని అంగదుడి కోసం ఏర్పాటు చేశాడు. చేసి అంగదుడి కోసం సుందరము సురక్షితమైన అంగదీయపురము అంగరాజ్యం నిర్మించబడింది. అలాగే మల్లుడైన చంద్రకేతువు కోసం అమరావతి లాగా దివ్యమైన చంద్రకాంత అనే ప్రసిద్ధి పొందిన నగరం మల్లభూమి యందు ఏర్పాటైంది. అప్పుడు రామ లక్ష్మణ భరతులు చాలా సంతోషించి అంగదుడికి చంద్రకేతువుకి కూడా కూడా రాజ్యాభిషేకాన్ని చేశారు. శ్రీరాముడు ఆ కుమారులిద్దరికీ అభిషేకం చేసి అంగదుని పశ్చిమ ప్రాంతానికి, చంద్రకేతువును ఉత్తర ప్రాంతానికి పంపించారు. లక్ష్మణుడు అంగదుడి వెంట వెళ్ళాడు, చంద్రకేతు వెంట భరతుడు వెళ్ళాడు. ఇద్దరు వాళ్ళు అక్కడ స్థిరపడ్డాక వెనక్కి తిరిగి వచ్చేశారు. లక్ష్మణుడు అంగదీయంలో ఒక సంవత్సరం ఉండి పుత్రుడు ఎవరి చేత ఎదిరింప శక్యము కానివాడిగా స్థిరపడిన తర్వాత అయోధ్యకి తిరిగి వచ్చాడు. భరతుడు కూడా అలాగే సంవత్సరం కంటే కొంచెం అధికంగా చంద్రకేతువు దగ్గర ఉండి అయోధ్యకి తిరిగి వచ్చి శ్రీరాముని పాదాలను ఉపాసించాడు. రామపాద సేవా తత్పరులైన చాలా ధార్మికులైన లక్ష్మణ భరతులిద్దరూ స్నేహం వలన ఎంత కాలం గడిచింది అనేది గుర్తించలేదు. శత్రుఘ్నుడు మధుపురికి రాజయ్యాడు. వీళ్ళిద్దరూ భరతుడు లక్ష్మణుడు శ్రీరామచంద్రమూర్తి దగ్గరే ఉన్నారు. ఈ విధంగా వారు ధర్మ మార్గ తత్పరులై నిత్యము పౌరుల కార్యములు చూచుటకు ప్రయత్నిస్తుంటే 10,000 సంవత్సరాలు గడిచిపోయినాయి. ధర్మ సాధనమైన అయోధ్యపురిలో నివసించు చాలా కాలం గడిపి పరిపూర్ణములైన మనస్సులతో కూడిన లక్ష్మీ సంపన్నులైన ఆ శ్రీరామ లక్ష్మణ భరతుల ముగ్గురు మహాయజ్ఞంలో చక్కగా హోమం చేయగా ప్రజ్వరిల్లుతున్న మూడు అగ్నులలాగా ప్రకాశిస్తున్నారు. శ్రీమద్ రామాయణమందలి ఉత్తరకాండలోని 102వ సర్గము సమాప్తము. ఈ సర్గతో మనకు తెలిసేది ఏంటంటే శ్రీరామచంద్రుడి పిల్లలు లవకుశులు, వాళ్ళకి ఎలాగో అయోధ్య నగర రాజ్యం వస్తుంది. భరతుడి పిల్లలకి లక్ష్మణుడి పిల్లలకి కూడా రాజ్యాలని శ్రీరామచంద్రమూర్తి ఏర్పాటు చేశారు. శత్రుఘ్నుడి పిల్లలిద్దరికి, శత్రుఘ్నుడికి కూడా ఇద్దరు కుమారులు, ఇద్దరు పిల్లలకి ఎలాగో మధుపురి రాజ్యం ఉంది అని ఇలాగా తన తర్వాత వారసులకు కూడా రాజ్యాలను ఏర్పాటు చేశారు శ్రీరామచంద్రమూర్తి. జై శ్రీరామ్. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేష. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. జై శ్రీరామ్.